ఎయిర్టెల్ నెట్వర్క్లో బెస్ట్ రీఛార్జ్ ప్లాన్ కానీ చెప్తూ ఒకటి రీఛార్జ్ ప్లాన్ వదిలారండి ఎయిర్టెల్ కంపెనీ వాళ్ళు. అందులో విశేషం ఏంటంటే ఓటీటీలన్నీ ఫ్రీ అట. ఆ విషయాలు ఏదో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఓటీటీ వినియోగదారుల కోసం ఎయిర్టెల్ అయితే ఒక ప్రత్యేకమైన ఆల్ ఇన్ వన్ ప్లాన్ తీసుకొచ్చింది. ఈ ప్లాన్ ధర రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇందులో వినియోగదారులు నెల రోజుల పాటు, అంటే ఇరవై ఐదు కంటే ఎక్కువ ఓటీటీ ప్లాట్ఫామ్స్ యాక్సెస్ చేసుకోవచ్చట. ఇందులో నెట్‌ఫ్లిక్స్ బేసిక్, జియో హాట్స్టార్ సూపర్, జియో ఫైవ్ ప్రీమియం, సోనీ లివ్, ఆహా, చౌపాల్, హాయిచోయ్ వంటి పాపులర్ సేవలు కూడా ఇంకా ఎన్నో ఉన్నాయట. ఈ ప్లాన్ అయితే ఓన్లీ డేటా బేస్డ్ కేటగిరీలోకి వస్తుందని చెప్తున్నారు. ఈ ఒక్క పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. అంటే కాలింగ్, ఎస్ఎంఎస్ లాంటి ఫీచర్లు అందుబాటులో ఉండే అవకాశం లేదు. కానీ ఇందులో వినియోగదారులకు ఒక జీబీ అదనపు డేటా లభిస్తుంది. ఇది ఒక నెలంతా యాక్సెస్ అవుతుంది అనమాట. ఒక జీబీనే నెలంతా చెల్లుబాటు అవుతుంది. ఎవరైతే ఇప్పటికే ఎయిర్టెల్ యాక్టివ్ ప్లాన్ వాడుతున్నారో వారు అదనంగా ఈ ప్లాన్ను రీఛార్జ్ చేసుకుని తమ ఎంటర్టైన్మెంట్ను మరింత విస్తరించుకోవచ్చు అని చెప్తా ఉన్నారు. ఈ ప్లాన్తో వినియోగదారులకు news, movies, web series, live వంటి ఎన్నో రకాల కంటెంట్ ఓటీటీలో చూడడానికి అవకాశం అయితే ఉంటుంది. ప్రీపెయిడ్ యూజర్లకు ఇది తక్కువ ఖర్చుతో మంచి బహుళ OTT యాక్సెస్ అందిస్తానని చెప్తున్నారు. విషయం ఏంటంటే మనం ఒక ఓటీటీని లాగిన్ చేయాలంటేనే నూట యాభై రూపాయలు, రెండు వందల యాభై రూపాయలు ఇట్లా రకరకాలుగా ఉంటుంది. కానీ దీనికి రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు రీఛార్జ్ చేసినంత మాత్రాన బోల్డ్ అన్ని ఓటీటీలు యాక్సెస్ చేసుకోవచ్చు. కాబట్టి ఇది బెస్ట్ అనే చెప్తున్నారు. మరి చూద్దాం, ఈ వీడియో మీద ఓటీటీ యూజర్లు, ఇష్టపడే వాళ్ళు, ఎయిర్టెల్ యూజర్లు ఏమని కామెంట్ చేస్తారో.